హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడతాయి అనమాట. ఇందులో మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా చెప్పండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ట్యూషన్ నుంచి అంటే స్కూల్ నుంచి పిల్లలు రాగానే ట్యూషన్కి వెళ్ళడం కోసం ఒక్కొక్కసారి కొబ్బరి నూనె రాసేస్తూ ఉంటాం. రాసిన తర్వాత అది వెనక సైడు కొబ్బరి నూనె అంటుకుంటుందండి. నూనె నూనె మరకల్లా కనిపిస్తాయి, చూడడానికి బాగోదు. ట్యూషన్కి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడైనా కానీ స్కూల్ డ్రెస్కి ఇలానే కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే, వెంటనే తీసి ఉతకలేం కదండి. ఆ లోపు మన ఇంట్లో మనం పౌడర్ వాడుకుంటాం కదా, ఏ పౌడర్ అయితే అది దాని మీద నూనె మరకలు ఎక్కడుంటే అక్కడ వేసేసేయండి. వేసి ఆ పౌడర్ అనేది నూనె మరకలు ఉన్న చోట రుద్దండి. బాగా రుద్ది ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ అది తుడిచేసేయండి. తుడిచేస్తే అస్సలు నూనె మరకలు కనిపించవండి, పౌడర్ స్మెల్ కూడా వస్తుంది, చూడడానికి కూడా నూనె అంటుకుందా అన్నట్టుగా ఉండదు అనమాట. ఈ టిప్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు మనం ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాం కదండి. పెట్టుకునేటప్పుడు ఒక్కోసారి ఇయర్ రింగ్ చాలా బాగుంటుంది, కానీ కిందకి జారిపోయినట్టుగా ఉంటుంది, లూజ్ అయిపోద్ది. అంటే వెనకాల గుండి ఉంటుంది చూసారా, ఆ గుండిని మనం తెచ్చుకొని పెట్టుకుంటాం కొంచెం టైట్గా ఉండడం కోసం. ఆ గుండి అన్నది ఇంట్లో లేదు అందుబాటులో. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనకు చూడండి ఫోన్లో కానీ కొన్ని కాస్ట్లీ వస్తువు గడియారంలో కానీ వాచ్ కొన్నప్పుడు కానీ చేతి వాచ్ కొన్నప్పుడు కానీ కొంచెం మెత్తగా స్పాంజీ లాగా ఉన్నది మనకి ఇస్తారు, మీరు అందరూ చూసే ఉంటారు. అదన్నది అది తీసుకోండి. మీరు తీసుకొని మన ఇయర్ రింగ్ ఎంతైతే మన గుండీ సైజు ఉంటుందో చూసారా, ఆ గుండీ సైజు దాన్ని కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాన్ని గుచ్చుకొని మీరు పెట్టుకోండి. సేమ్ గుండి ఎలా అయితే ఉందో అదే విధంగా మనకి ఉంటుందండి ఇది. గుండి లేని గుండి అసలు కొన్న అవసరం నాకు తెలిసి, ఇది ఒకటి దాచుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఇయర్ రింగ్స్ కొనుక్కున్నా లూజ్ అయిందంటే ఇది పెట్టుకొని చెవు పెట్టుకుంటే చాలా బాగా, అసలు చాలా బాగా నుంచుందండి, పడిపోదు, లూజ్ అయిపోవడం లాంటివి ఉండవు అన్నమాట. చాలా బాగుంది. ఈ టిప్ కూడా మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మన ఇంట్లో మామూలుగా పెట్టుకుంటాం కదా స్టిక్కర్ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అండి, ఒక్కోసారి బయటకు వెళ్ళిన తర్వాత ఆ స్టిక్కర్ అనేది లూజ్ అయిపోవడము, గమ్ అన్నది లేకపోవడం, పడిపోవడం జరుగుద్ది. అప్పుడు చూడడానికి బాగోదు కదండి. అందుకని మీరు ఏం చేయాలంటే ఇంట్లోనే ఆ స్టిక్కర్ కవర్ ఉంటుంది కదా అండి, ఎన్ని స్టిక్కర్లు ఉన్నాయి, కొన్ని స్టిక్కర్స్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే అది తీసేసి ఆ అట్ట పక్కన పడేసి ఆ కవర్ ఉంది కదా దాన్ని కట్ చేసుకోండి. ఎంత చిన్న ముక్కలాగా, అంటే స్టిక్కర్లు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు మొబైల్, మనం డైలీ బయటికి వెళ్ళినప్పుడైనా కానీ మొబైల్ లేకపోతే ఈ రోజుల్లో అవ్వట్లేదు కదండి, మొబైల్ ఖచ్చితంగా ఉంటుంది కదా. అప్పుడు మీరు మొబైల్ తీసుకోండి. తీసుకొని వెనక ప్యానల్ ఉంటుంది కదా, ఆ ప్యానల్ తీసేసి ఫోన్ ప్యానల్కి మధ్యన ఈ స్టిక్కర్ ప్యాకెట్ అనేది పెట్టుకున్నారనుకోండి, మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి పొరపాటున ఇంట్లో మర్చిపోయినా కానీ ఫోన్లో ఉంటాయి కాబట్టి గబుక్కున స్టిక్కర్ తీసి మనం నుదుటికి పెట్టేసుకోవచ్చు అనమాట. అందుబాటులో ఉంటుంది ఈ విధంగా పెట్టుకుంటే. మన నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. అగ్గిపెట్టి ఇప్పుడున్న చలికాలంలో బాగా అగ్గిపెట్టి చల్లచల్లగా నానిపోవడం, పుల్లలు వెలగకపోవడం, చూడడానికి కూడా మెత్త మెత్తగా ఉంటాయండి, పుల్లలు అస్సలు వెలగవన్నమాట. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ చలికాలంలో చేసుకునేది అనమాట అగ్గిపెట్టికి. ఇది చిన్న అగ్గిపెట్టి అయినా పెద్ద అగ్గిపెట్టి అయినా కానీ ఈ విధంగా ఫాలో అవ్వండి. మీరు ఖచ్చితంగా అగ్గిపెట్టి అన్నది చాలా అంటే వెలుగుద్ది, వెంటనే మనం వెలిగించంగానే వెలుగుద్ది. దానికోసమని బియ్యం తీసుకోండి. బియ్యం తీసుకొని బియ్యం అన్నది ఆ అగ్గిపెట్టి ఉంది కదా, ఆ పుల్లలు ఉన్నాయి కదా, ఆ పుల్లల్లో వేసేసేయండి. ఎన్ని ఎక్కువ కాదండి, కొద్ది కొద్దిగా వీడియోలో చూపిస్తున్నంత వేస్తే చాలు. అస్సలు మెత్తబడవండి, వెలుగుతాయి, వెంటనే వెలుగుతాయి అనమాట అగ్గి పుల్లలు. ఈ విధంగా ట్రై చేయండి. చిన్న పెట్టికైనా పెద్ద పెట్టికైనా ఇదే విధంగా ట్రై చేయండి. అగ్గిపెట్టెలు అనేది ఒకసారి అలా ఊపారనుకోండి, అన్నిటికీ బియ్యం గింజలు అనేవి వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. డ్రెస్ అనేది ఒక్కోసారి మనకు తెలియకుండా సైడ్ సైడు ఉంటుంది చూసారా, కొంచెం కుడతారు కదా, ఆ కుట్టిన దగ్గర ఊడిపోద్ది. అది మామూలు రెడీమేడ్ అయితే ఖచ్చితంగా ఊడిపోద్దండి ఆ కుట్టు అనేది. ఇంకా వేసుకోవడానికి డ్రెస్ ఒక్కోసారి పనికి రాకుండా అయిపోతుంది. ఇప్పుడు మనం బయటకు వెళ్ళాలి, కుట్టు ఊడిపోయింది అనుకున్నప్పుడు ఆ డ్రెస్సే మనం వేసుకోవాలి అనుకుంటాం. అప్పుడు ఏం చేస్తామండి, అప్పటికప్పుడు మిషన్ దగ్గరికి వెళ్తే ఇలాంటి చిన్న చిన్నవి అస్సలు కుట్టరండి. ఇప్పుడు కాదమ్మా ఇప్పుడు కాదమ్మా అనేస్తారు, అస్సలు కుట్టరు. పెద్దదైతే కుడతారేమో కానీ చిన్నది కుట్టరు, వాళ్ళకి డబ్బులు రావు కదండి, అందుకని కుట్టరు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే డబల్ టేప్ ఉంటుంది కదా, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుద్ది, చాలా తక్కువ అండి రేటు కూడా. డబల్ టేప్ తీసుకోండి, తీసుకొని ఒక సైడ్ అంటించండి, పైన ఉన్న స్టిక్కర్ తీసేసేయండి. మళ్ళీ పైన ఉన్న డ్రెస్ ఉంది కదా, అది కూడా దానికి అంటించి కొంచెం గట్టిగా నొక్కారంటే అసలు డ్రెస్ కుట్టినట్టే ఉంటుందండి, మనం అంటించినట్టుగా ఉండదు. వాళ్ళు ఎలా కుట్టారు అదే విధంగా ఉంటుంది, కానీ మనం అతుకేసాం అన్నట్టు కనిపించదు అనమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నాను. ఇలా వేసుకుని మనం వెళ్ళిపోవచ్చు. అది బయటికి కూడా ఊడడం లాంటివి కనిపించదు. మళ్ళీ మనం ఉతుక్కునేటప్పుడు మనం పీకితేనే అది ఊడిద్ది, కానీ దానంతట అదైతే ఊడదు అసలు. ఎందుకంటే డబుల్ టేప్ రెండు సైడ్లు గమ్ము ఉంటుంది కాబట్టి మనకి దీనివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి, చాలా సేఫ్టీగానే ఉంటుంది. మనం పీకితేనే లాగితేనే అది ఊడుతుంది అనమాట. ఇక్కడ మనం టేప్ వేసినట్టు కూడా ఎవరికి బయట వాళ్ళకి తెలియదు, మనకు తప్ప. ఈ టిప్పులు లేడీస్ అందరికీ, కాలేజ్ పిల్లలకి అందరికీ ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొబ్బరి నూనె సీసా ఉందండి. ఆ కొబ్బరి నూనె సీసాలో పోసుకుంటాం కొబ్బరి నూనె, డబ్బాలో కాకుండా. అలాంటప్పుడు సీసా ఊరికి జారిపోతూ ఉంటుంది. కొబ్బరి నూనె చేతికి రాసుకొని సీసా పట్టుకుంటే పెద్దవాళ్ళకైనా కానీ జారిపోద్ది. మనం పిల్లలకి చెప్తుంటాం ఒక్కోసారి సీసా తీసిరమ్మా అని, వాళ్ళు ఖచ్చితంగా టప్పమని పడేస్తారు, పగిలిపోద్ది, కొబ్బరి నూనె పోద్ది, సీసా కూడా పోద్ది. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే అండి, ఒక సాక్స్ తీసుకోండి. సాక్స్ తీసుకొని వాడకుండా పక్కన పడేస్తాం కదా లాస్ట్ ఇయర్ ఆ సాక్సులు తీసుకోండి. తీసుకొని ఈ కొబ్బరి నూనె సీసా అనేది దానికి తొడిగేసేయండి. అప్పుడు ఏంటంటే మనం పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుంది మనకి, పిల్లలకు కూడా గ్రిప్ ఉంటుంది. నూనె ఒకవేళ ఒలిగినా కానీ ఆ సాక్స్కే ఒలుగుద్ది కానీ కింద పడదనమాట నూనె, ఇబ్బంది ఉండదు. పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది మనకైనా ఎవరికైనా. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. చలికాలం బట్టలు ఆరవు, ఎంత ట్రై చేసినా కానీ ఆరవండి. మడత వేసిన తర్వాత అది రకమైన ముక్క వాసన రావడం అలా అవుతూ ఉంటాయన్నమాట. ఎవరివైనా కానీ, లేడీస్ అయినా కానీ, అబ్బాయిలమైనా, అమ్మాయిలమైనా, పిల్లలమైనా, ఎవరిమైనా కానీ అది రకమైన ముక్క వాసన వస్తాయన్నమాట. చలికాలం, వర్షాకాలం ఒక రకం వాసన, చలికాలం ఒక రకం వాసన. ఆ వాసన అనేది పోవాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే పర్ఫ్యూమ్ బాటిల్ అండి, మనం వాడేసిన తర్వాత బయట పడేస్తూ ఉంటాం కదా, అలా బయట పడేయకుండా వాడిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ మూత తీసి ఆ పర్ఫ్యూమ్ అనేది అక్కడ పెట్టేసేయండి. బట్టల్లో మధ్యలో పెట్టి మీరు డోర్ వేసేసేయండి. తర్వాత మీరు ఎప్పుడు డోర్ తీసినా కానీ మంచి స్మెల్ వస్తుందండి. బట్టలు కూడా చాలా బాగుంటాయి, పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది అనమాట. అందులో ఉంటుంది ఎంతైనా కొద్దిగైనా ఉంటుంది, అది మొత్తం పీల్చుకుంటుంది. పీల్చుకొని బట్టలు చాలా మంచి వాసన తీసుకొని వస్తాయి.
ఆ టిప్ కూడా అందరికీ నచ్చింది అనుకుంటున్నాను అండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఒక పళ్ళెం తీసుకోండి. తీసుకుని అందులో మనం వాడుకునే సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ కొద్దిగా వేసుకోండి. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు. వేసుకున్న తర్వాత డెటాల్ వేసుకోండి. డెటాల్ కొద్దిగా వేయండి, ఎక్కువ అవసరం లేదు. బాగా ఈలోపు నీళ్ళు బాగా మరిగించండి పక్కన స్టవ్ మీద. ఆ నీళ్ళు మరిగిన నీళ్ళు తీసుకొచ్చి గిన్నెలో పోయండి. ఏది సర్ఫ్ను డెటాల్ వేసాం కదా, ఆ పళ్ళెంలో పోసుకోండి. పోసుకున్న తర్వాత ఇప్పుడు మన ఇంట్లో చాకులు ఉంటాయి, లేదంటే మనం అంటే మనం వాడుకునే ఇంట్లో వాడుకునే వస్తువులన్నీ అండి, ఇదని అదని కాదు, సీజర్ కానీ చాకులు కానీ ఏమైతే మనం డైలీ వాడతామో అవన్నీ ఆ వేడి నీళ్ళలో వేసేసేయండి. వేసేసి ఒక పావు గంట సేపు వరకు అలా వదిలేసేయండి. కొంచెం నీళ్ళు చల్లగా అవుతాయి అనుకున్నప్పుడు అంతవరకు మీరు అలా ఉంచండి. నిజంగా ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు మొండి జిడ్డుగా పట్టిపోయినవైనా కానీ అసలు చాలా ఈజీగా మనం తీస్తే మనం తీయవసరం ఇలా బ్రష్ కాసేపు ఒక పావు గంట అయిన తర్వాత మన ఇంట్లో పాత బ్రష్లు ఉంటాయి కదండి, టూత్ బ్రష్, అది వాడకుండా పక్కన పెడుతుంది చూసారా, అలాంటివి తీసుకోండి. తీసుకొని జస్ట్ మీరు అలా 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 రుద్దారంటే చాలు, బాగా వేడి నీళ్ళలో నాని ఉంది కదా, మీకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అస్సలు కష్టపడే అవసరం లేదు. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, కొత్త దానిలా ఉంటాయన్నమాట ప్రతిదీ కూడా. అలా మనం వాడలేం కదండి, అందుకని కత్తెర కానీ ఏదైనా కానీ చాకైనా కానీ ఇదే విధంగా మీరు చేసుకున్నారంటే ఇంట్లో చాలా ఈజీగా మురికి అంతా పోతుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తారు. ఆ పిల్లలకి ఏంటంటే మనం సాక్స్ వేస్తాం కదా, కంపల్సరీగా సాక్స్ వేయాలి కొన్ని స్కూళ్ళకి తప్పదు. అలాంటిప్పుడు మనం కొత్త సాక్సులు కొంటాం. కొనిన తర్వాత అవి మనం డైలీ ఉతుకుతాం కాబట్టి 2 నెలలకు 3 నెలలకు అవి సాక్సులు కిందకి వేసిన తర్వాత కిందకి జారిపోతూ ఉంటాయి. ఫస్ట్ వేసినట్టుగా ఉండవన్నమాట, తర్వాత కిందకి జారిపోతూ ఉంటాయి. అలా జారిపోకుండా ఉండి జారిపోయిన తర్వాత మళ్ళీ మనం కొత్తవి కొనమంటారు. అస్తమానం కొనాలంటే చాలా కష్టం కదండి. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే సాక్స్ కొనిన తర్వాత, సాక్స్ వేసిన తర్వాత రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, మనం తలకు పెట్టుకుంటాం కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది పైన పెట్టేసేయండి. పెట్టేసి ఆ రబ్బర్ బ్యాండ్ కనిపించకుండా సాక్స్ కొంచెం మడిచేసేయండి వీడియోలు చూపిస్తున్న విధంగా. అలా చేశారంటే మీకు అసలు సాక్స్ జారదండి కిందకి. వాళ్ళు ఎంత పరిగెత్తినా కానీ సాక్స్ అనేది కిందకి జారదు. ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ స్టిక్కర్ ప్యాకెట్ వాడేసి మనం పక్కన పడేస్తాం అయిపోయిన తర్వాత. అలా పడేయకుండా దాని లోపల ఒక కవర్ ఇస్తారు కదా స్టిక్కర్ పెట్టుకోవడానికి, అది తీసేసేయండి. అది తీసేసి పక్కన పడేయండి, దాంతో మనకు పని లేదు. ఈ స్టిక్కర్ కవర్ దీంతోనే మనకు పని ఉందన్నమాట. ఇదేం చేస్తారంటే మీరు ఎంతవరకు కావాలో అంతవరకు మడవండి వెనక్కి. మడిచిన తర్వాత ఇప్పుడు స్టాబ్లర్ తీసుకోండి. స్టాబ్లర్ తీసుకొని మీరు పిన్నులు కొట్టేసేయండి. ఎక్కడ కొట్టాలి అది అన్నది ఆ సైడ్లు, ఇటు సైడు అటు సైడు ఓపెన్ మనం ఇప్పుడు మడిచాం కదా, ఆ మడిచిన సైడ్ కొట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీరు సింపుల్గా వీడియోలో చూసి చేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుందండి. ఇది లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనకు అది జోబులా తయారైంది చూసారు కదా. ఆ జోబులా తయారైన దాంట్లో మీరు ఐడి కార్డులు పెట్టుకోవచ్చు, డబ్బులు పెట్టుకోవచ్చు, ఫొటోస్ పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా ఫోన్ నెంబర్ రాసుకుంటే దాన్ని పెట్టుకోవచ్చు.
మన ఇష్టం దేన్నైనా పెట్టుకోవచ్చు అండి. అసలు బయటకు కూడా పడిపోవు అనమాట, కిందకి రాను కూడా రావు, టైట్గా ఉంటుంది. అలా తీసుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఇంపార్టెంట్ పెట్టుకొని ఇందులో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఈ టిప్ చాలామంది లేడీస్కి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ఇందులో స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. అలాగే డబ్బులు కూడా పెట్టుకోవచ్చు, ఏం పడిపోవు కిందకి. నేను మీకు చూపిస్తున్నాను కదా, కింద కూడా వేసి అస్సలు ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు పిల్లో కవర్స్ చాలా ఉంటాయి, అందులో వేస్ట్గా కొన్ని ఉంటాయి. ఆ వేస్ట్ కవర్ కూడా చాలా ఉపయోగపడుతుంది మనకి. ఆ వేస్ట్ కవర్లో మీరు ఏం చేస్తారంటే, పిల్లో కవర్లో మనం ఉతుకుతాం. ఉతికిన పిల్లో కవర్స్ ఉంటాయి చూసారా, అవి మామూలుగా పెట్టుకుంటాం అలమార్లో. అలా కాకుండా ఈ వేస్ట్గా ఉన్న పిల్లో కవర్లో ఆ ఉతికిన పిల్లో కవర్స్, బెడ్ షీట్స్, మనం డైలీ వేసుకున్న బెడ్ మీద వేసుకునేవి, మనం కప్పుకునేవి అన్నీ కూడా మీరు ఆ పిల్లో కవర్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని మడిచి ఒక పక్కన పెట్టుకోండి. అప్పుడు అసలు చిన్న దుమ్ము కూడా పట్టదండి, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఎవరైనా వస్తే చుట్టాలు పిల్లో కవర్ అంటే పిల్లో లేదు వాళ్ళ దగ్గర వేసుకోవడానికి ఎక్స్ట్రా అన్నప్పుడు దీన్ని తీసి ఇచ్చేసేయండి. అప్పుడు వాళ్ళకి ఇందులో మనం బెడ్షీట్ పెట్టాము అన్నది కూడా కనిపించదు అనమాట. పిల్లోలాగే ఉంటుంది, వేసుకోవడానికి కూడా బాగుంటుంది, వాళ్ళకు కూడా మనకు కూడా చూడడానికి బాగుంటుంది. ఈ టిప్ కూడా చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా అందరూ లైక్, షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది.